అందరికి శనార్థులు పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? ఏంది ఈ మధ్యలో మా గౌరమ్మ కానత్తలేదు అని అందరు బెంగ పెట్టుకున్నారులే. ఏం లేదు జరా పానం మంచిగా లేదు అందుకే రాలే. ఇక ఇప్పుడు నేను వచ్చేసిన కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, జల్దీరా షురు చేసుకుందాం పాండి. మరి మన ముచ్చట్లను కపిల్ ఆగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్ సమర్పించు జోర్దార్ వార్తలు షురు. ఇవాళ ఏపీ అసెంబ్లీ షురువైందుల్లా. ఇక మొదటినాడే ఎన్ని చిత్రాలు అంటే అన్ని చిత్రాలు ఉన్నాయి చెప్పుకోనికి. అవునా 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 అని అనుకుంటారు ఒక్కొక్కటి చెప్తుంటే. అవునా నిజమా అంటున్నారు కదా, అయితే చూడురు మీరే. రాష్ట్రంలో రాక్షస పాలన అయితున్నది. 45 దినాలకే గిట్లుంటే ఇంకా 5 ఏండ్లల్లా ఎన్ని అరాచకాలుంటాయో అని ధర్నాలు నిరసనలు చేస్తామని చెప్పిండు కదా మొన్ననే జగనన్న. ఇగియాల సేవ్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని నిరసన చేసుకుంటే అసెంబ్లీకి వచ్చిర్రు. మెడల నల్ల కండువలేసుకొని చేతుల ప్లక్కార్డులు పట్టుకొని అసెంబ్లీ ముంగట పోలీసోళ్ళతోటి లొల్లి కూడా పెట్టుకున్నాడు జగనన్న.
ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో. ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
అబ్బా, గప్పట్ల పోలీస్ స్టోరీ సినిమాల సాయి కుమార్ సార్ చెప్పిన దానికంటే గొప్పగా చెప్పిండు కదా జగనన్న. పోలీస్ అంటే ఎవ్వలో సర్కార్కు వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకొని నిరసన చేస్తుంటే ఆపినందుకు పోలీసోళ్ళ మీద గట్టిగానే గరమైండు జగనన్న. మా చేతులకెంచి పేపర్లు గుంజుకొని చింపేస్తారా అని పేరు పెట్టి మరీ వార్నింగ్ ఇచ్చిండు ఓ పోలీస్ ఆఫీసర్కు. ఇక లోపట అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం అయితుంటే కూడా లొల్లి లొల్లి చేసిండ్రు పంకపాటి ఎమ్మెల్యేలు.
The per capita income too fell from 1 crore 6 lakhs 176 for the combined state to rupees 93,121 for AP.
ఇక అచ్చినం నిరసన చేసినాం వాకౌట్ చేసినాం అన్నట్టు అచ్చిర్రు పోయిర్రు పంకపాటోళ్ళు. ఇక అసెంబ్లీ కూడా రేపటికి వాయిదా పడ్డది. అయితే గివన్నీ ఓ ఎత్తైతే అసెంబ్లీలో ఒగలకొగలు షేక్ హ్యాండ్ ఇచ్చుకొని చెవులు కొరుక్కున్నారు ఉండి MLA Raghuramakrishnamraju sir, Pulivendula MLA Jagananna. Pankapati rebel ఎంపీగున్న RRR sir మొన్నటి ఎలక్షన్ల ముంగట సైకిల్ పార్టీల చేరికయిండు. మరి ఏం మాట్లాడుకున్నారో అని మస్తు మంది పరేషాన్ అయిండ్రు. అయితే దినాం అసెంబ్లీకి రావాలని జగనన్న తోట అన్నడట RRR sir. ఖచ్చితంగా అత్తా అని సమాధానం ఇచ్చిండట జగనన్న. ఇక చూడాలే మరి జగనన్న అసెంబ్లీకి వచ్చినాక ఎంత జోరు మీద ఉంటదో సభ.
మాకు స్పెషల్ స్టేటస్ కావాలంటే మాకు స్పెషల్ స్టేటస్ కావాలని బగ్గ కాయసపడ్డరు. ఎట్లయినా మోడీ సార్ తోటి దోస్తానున్నది కాబట్టి గీతాప జల్దిన్నే అత్తదని ఆశ కూడా పడ్డరు. అయితే గా ఆశ ఆశ కూడా ఉండనీయకుండా ప్రత్యేక హోదా కాయసును కాట్లేసి కాట్నంలో గాలబెట్టిండ్రు సెంట్రల్ సర్కారు వాళ్ళు. ప్రత్యేక హోదా ఇయ్యనీకి కుదరదంటే కుదరదని లెటర్ కూడా రాసిండ్రు. మరి ఇక స్పెషల్ స్టేటస్ ముచ్చటేందో గీ ముచ్చట చూసి పురాగర్చుకుని రాపోరి. యాంకర్ పార్టీ చూసి ఏపీకి ప్రత్యేక హోదా లేదు అని అన్నారు కావచ్చు సెంట్రల్ సర్కారోళ్ళు అని పరేషాన్ అయినరు కదా. కానీ ఏపీకి కాదు, బీహార్కు. బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇయ్యాలే అని ఆర్జేడీ ఎంపీ మనోజ్ కుమార్ ఝా పార్లమెంట్లో అడిగిండు. ఆర్థికంగా డెవలప్ గానీకి కంపెనీలు పెట్టుకునేటందుకు బీహార్ తోటి పాటు వెనుకబడిన రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇచ్చే ప్లాన్ సెంట్రల్ సర్కార్ తానున్నదా అని కూడా అడిగిండు ఆర్జేడీ ఎంపీ మనోజ్ కుమార్ ఝా సారు. ఇక గా ముచ్చట్కే ఇగో గిట్ల రాతపూర్వకంగా సమాధానం చెప్పిండు ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సారు.
मैं आज की कार्यसूची में मेरे नाम के सामने मद संख्या 5 पर वर्णित कागजात आपकी अनुमति से सदन के पटल पर रखता हूं।
ప్రత్యేక హోదా ఇయ్యాలంటే 5 కానూన్లున్నాయి, గవి బీహార్కు లేనే లేవు. గందుకే ప్రత్యేక హోదా ఇయ్యలేం అని కుండబద్దలు కొట్టిండ్రు సెంటర్ సర్కారోళ్ళు. కొండలు గుట్టలున్న ఊళ్ళు బగ్గున్న రాష్ట్రాలు, తక్కువ జనాభా లేకపోతే ఎక్కువ గిరిజన జనాభా రాష్ట్రాలు, పొరుగు దేశాలతోటి సరిహద్దు వంచుకునే రాష్ట్రాలు, డెవలప్మెంట్ల వెనుకబడ్డ రాష్ట్రాలు, ఆమ్దానీ లేని రాష్ట్రాలకే ప్రత్యేక హోదా ఇత్తం కానీ గిట్ల అడిగినోళ్ళకల్లా ఇచ్చుడు ఉండదన్నట్టుగా లెటర్ రాసి మరీ ఇడిచిండ్రు సెంటర్ సర్కారోళ్ళు. ఇక మరి బీహార్ కథ గిట్లుంటే ఏపీ కథ ఎట్లుంటదో? ప్రత్యేక హోదా రావాలంటే ఏపీల గా 5 అంశాలు ఉన్నాయో లేవో మరి. బీహార్ ఎంపీలన్నా మాకు ప్రత్యేక హోదా కావాల్సిందే అని లేచి అడిగిర్రు. ఇంకా ఏపీ ఎంపీలు అడగనే లేదు. మరిగా చూడాలే ఏపీ ప్రత్యేక హోదా మీద ఇంకెన్ని లొల్లులైతాయో, సెంటర్ సర్కారోళ్ళు ఏమంటారో. ఇప్పటిదాకా తెలంగాణలో కారు పార్టీలకెంచి కాంగ్రెస్లకు జంపింగ్ జపాంగులు అయినాయి. ఇక ఇప్పుడు ఏపీ వంత వచ్చింది. పంక పార్టీకెంచి సైకిల్ పార్టీలకు దుంకనికి మంచిగానే తయారైతున్నారట. ఒక్క దిక్కే ఓ 10-12 మంది ఉన్నారట. మరి గా ముచ్చటేందో కూడా అరుచుకునొద్దాం పాన్రి.
ఏపీ అసెంబ్లీలో 164 మంది కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు. పంక పార్టీ వాళ్ళు ఉత్త 11 మందే ఉన్నారు అని సంబరపడుతున్న కూటమి సర్కారోళ్లకు శాసన మండలి ముచ్చట యాదికత్తనే జర్రంత నారాజు అవుతున్నదట. మండలిలో 58 మంది ఉంటే దాంట్లో 30 మంది పంక పార్టీలే ఉన్నారట. ఇక మండలి చైర్మన్ కూడా పంక పార్టీలే ఉండే వరకు అసెంబ్లీలో ఆమోదం పొందిన బిల్లులు మండలిలో కూడా ఆమోదించాలంటే కూటమిదే రాజ్యం అయితే జల్దీనవుతుంది, లేకపోతే ఆలస్యం అయ్యే ఛాన్స్ ఉన్నది. అందుకే ఇప్పుడు మండలి గురించే మాట్లాడుకుంటున్నారట కూటమి లీడర్లు. ఇక మండలిలో కూటమి మెజార్టీ పెరగాలంటే 2 ఏళ్ళు కావాలి, కానీ గిప్పటికి గిప్పుడు మెజార్టీ పెరగాలంటే జంపింగ్లతోటి అవుతుందని అంటున్నారు. ఇక దానికి తగ్గట్టే పంక పార్టీ ఎమ్మెల్సీలు కొందరు సైకిల్ పార్టీ దిక్కు చూస్తున్నారట.
12 మంది ఎమ్మెల్సీలు సైకిల్ పార్టీల షరీక్ గానికి తయారుగున్నారట. గా దెబ్బతోటి పంక పార్టీ 18 పడిపోతుంది. కూటమి మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది. ఏడ అధికారం ఉంటే ఆడికి పోయే లీడర్లు రాజకీయాలలో చాలా మందే ఉంటారు. వాళ్ళకు అధికారం కావాలి, వీళ్లకు మెజార్టీ కావాలి. దీన్నే అందిపుచ్చుకున్నాడు అని అంటారు కావచ్చు. కానీ ఎమ్మెల్సీలతోటి సురువయ్యే జంపింగ్లు ఎమ్మెల్యేల దాకా పోతుందో మరి చూడాలి.
ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి పెద్ద మనిషి ఏడ ముచ్చట్లకు మూతులు జాపి కూర్చున్నాడు, అరుసుకునొద్దాం పాన్రి. ఓ తాత ఏంది ఇయ్యాల్టి సంగతి?
చెయ్యాలి చెయ్యాలి, నాకు న్యాయం చేయాలి, రావాలి రావాలి, రేవంతాలు సార్ వచ్చి నా దెబ్బల సంగతి ఏందో చూడాలి, చెయ్యాలి చెయ్యాలి, నాకు న్యాయం చెయ్యాలి.
అగో ఏంది తాత, చేతి కట్లు, మూతికి ముక్కుకు ఘాట్లు, ఏమైందే నీకు? కుంపదీసి రాత్రిపూట బిర్రుగా దాగి ఏడన్నా జారిపడ్డావా ముసలోడా?
ఓ నేను ఇట్లా పొక్కుల పోసావా కూర్చోను కదనే, నా మనవరాలు వచ్చి నా దెబ్బలను చూసి అయ్యో పాపం అంటది కావచ్చు అని అనుకున్నా కానీ పుట్టుక తాగి ఎడబడ్డావు అని అంటది. దీని కండల్లా కంపగొట్ట సాల్మూలు లేదు అని నీకు.
నువ్వు ముచ్చట ఏదన్నా ఉంటే చిన్నగా చెప్పే రకానివేనా పెద్ద మనిషి? అందుకే ముందుగలగా అనుమానం వచ్చింది. కానీ సరే ఇప్పటికైనా చెప్పు ఏమైందో నీకు?
ఏమని చెప్పాలే తల్లి, నాకు వచ్చిన షెర అయితే ఏ పగోనికి కూడా రావద్దు. పొద్దుగాల కోడి కూసే యాళ్లకు ఒంటెలు పోదామని ఇంట్లో నుంచి ఇవతలికి వెళ్ళిన గంతే. ఏ నుంచి వచ్చి మునట్టమైనాయో ఏం పాడో, మందకు మంద కుక్కలు ఒక్కటే పారి వచ్చి నా మీద పడి ఎగబడి ఎగబడి అందిన కాడికల్లా పిక్కలు బట్టి ఏమో పీకుడు పీకినాయే.
అరే, మరి నువ్వు గంతగానం మొత్తుకుంటా అంటే వాడకట్టుకు ఎవ్వరు లేచి కొట్టలేదా నీ కుక్కలను?
వచ్చిండ్లే వాళ్ళందరూ బడితలు పట్టుకొని వచ్చి కుక్కలను ఏమో దంచుడు దంచిర్రు. కానీ సంద్ర సందు కొన్ని దెబ్బలు నాకు కూడా తగిలినాయి. కుక్కల కాట్లు బయటికి కనబడుతున్నాయి కానీ జనాలు కొట్టిన దెబ్బలు లోపట బయటికి అవుపడకుంటున్నాయి. అందుకే రేవంతాలు సార్ వచ్చి నాకు న్యాయం చేయాలి, ఈ దెబ్బలు ఎట్లా పట్టుకునే పోతాయా?
అగో నువ్వు యాల తప్పిలేసి కుక్కల కాట్లకు బలైతే ముఖ్యమంత్రి రేవంత్ సార్ ఏం చేస్తాడే? నువ్వు నీ తలకాయతిక పనులు గాని.
అంతేనా ఇక ఇట్లా జనాల మీద కుక్కలు ఎగబడి కడతాంటిగా ముఖ్యమంత్రి రేవంతాలు సార్కున్న మన ఎమ్మెల్యేలకు ఏం సంబంధమే లేదా ఇక?
మరి ఏం చేయమంటున్నావు? వాళ్ళ నచ్చి నీ ఇంటి ముంగట కుక్కలకు కావాలి కూసోమంటున్నావా? నిన్నంత పొద్దుగాల ఎవరులేమన్నాడు చెప్పు?
అగో ఆమె ఎవరో అన్నట్టే అనబడితివేమి. అప్పట్లో హైదరాబాద్లో ఓ పొల్లగాని కుక్క కరిచింది అని అంటే ఆ కుక్కకు ఆకలి కరిచినట్టున్నది, జర్రంత బువ్వ పెడితేంది అని ఆమె అన్నట్టే అనబడితేమేమే. ఆమె నువ్వు ఒకటే తంతున్నట్టున్నది కదా. చదువుకోక ముందు కాకరకాయ, చదువుకున్నాక కీకరకాయ అన్నట్టున్నది మీ ఇద్దరి కథ.
నువ్వు ఎవరినంటున్నావో నాకు అర్థమైంది కానీ హైదరాబాద్ మేయర్ మేడం అన్న ముచ్చట గురించే కదా నువ్వు మాట్లాడేది?
అరే ఇప్పుడు నన్ను కుక్క కరిచిన దానికి న్యాయం చెయ్యుర్రి అని అంటే ఆమె ఎవరో అన్న ముచ్చట అని గోలిత్తవేమే, అలక తక్కువదానా? మాచిన ముఖం ఎట్లా మాట్లాడుతుంది ఇది?
ఆ సరే, ఇప్పుడు నీకు న్యాయం ఎట్లా చెయ్యాలనో గది చెప్పు.
మా ఊళ్ళో కుక్కలు బగ్గున్నాయి, అవి ఎవరిని పడితే వాళ్ళనే పిక్కలు పట్టి పీకుతానాయి. ఇంకా బడికి పోయే పసి పొలగాళ్ళు అయితే పానాలు అరిచేతిలో పెట్టుకొని తిరుగుతారు. అందుకోసమే వాళ్ళందరికీ నా సోటి గతి పట్టక ముందే కుక్కలను పట్టేటోళ్ళను ప్రతి గ్రామానికి పంపించి ఆ కుక్కలను ఖతం చేయాలి అని అంటాను.
ఓ నీ ముచ్చట మంచిగానే ఉన్నది. ఆ కుక్కలను అట్లా కథం చేపిస్తే జంతు ప్రేమికులు ఊకుంటారే?
నీ జంతు ప్రేమికులు కుక్కల్ని ఏమన్నా అంటే మాట్లాడే ఈ జంతు ప్రేమికులు అదే కుక్కలు మనుషుల పానాలు తీస్తంటే ఎందుకు మాట్లాడరా వీళ్ళు? అరే కుక్కకున్నంత ఇలువ లేదు అరే మనుషులకు. అక్క కుక్కల కంటే హీనమైన బతుకు అయిపోయింది కదా ఈ మనుషులది.
ఏమో ఆ ముచ్చట వాళ్ళకే తెలవాలి, నీకే తెలవాలి. కానీ ఈ ముచ్చట మీద కుక్కల బారి నుంచి తమను కాపాడాలనంటూ పేట్ బషీర్బాద్ పోలీస్ స్టేషన్ దగ్గర ప్లక్కార్డులు పట్టుకొని ధర్నాలు చేసిండ్లే చిన్న పిల్లగాండ్లు. ఇప్పుడు ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి.
అగో చూసినవా? మరి నేనంటేనో బొత్త వాళ్ళగా తాగి కింద పడి దెబ్బలు తగిలించుకొని కుక్కల మీద పెట్టినాను అంటివి. మరి గా పసి పొలగాళ్ళు అబద్ధం ఆడతారే? కుక్కలంటే కుక్కలు చిన్నగా లేవే తల్లి. ఏ ఊళ్ళో చూడబోయినా మందలకు మందలు మూడు బాటల కాడ పండుకొని జర్రంతా కన్మస్కైనాక ఎవ్వరన్నా తొవ్వ పోయించి అత్తానంటే చాలు వాళ్ళు ఎంబడి పడి పిక్కలకు పిక్కలే బట్టి పీకుతానాయి. ఇక ఎవరన్నా బండ్ల మీద వచ్చేటోళ్ళు ఎంబడి పడేది ఉంటే అయితే వాళ్ళు పాపం బండ్ల మీద కింద పడి కాళ్ళు రెక్కలు ఇరగొట్టుకుంటారు. ఎరికేనా? ఓ చెప్పద్దిగా.
అవును, హైదరాబాద్ పట్టణంలో కూడా గట్లనే ఉన్నదే తాత. ఎన్నడన్నా ఆఫీస్లో లేట్ అయి స్కూటీ మీద రూమ్కు పోవాలంటేనే భయం అవుతున్నది.
మరి ఆ గ్రేటర్ హైదరాబాదు మేయర్ మేడం ఏం చేస్తుంది కావచ్చు? ఆమె ఇంట్లో ఉండే కుక్కలకైతేనో రొట్టెలు తినిపించుకుంటే ఆకలి తీరుతుంది, కానీ మరి ఆ వాడకట్టల పోయి తిరిగే కుక్కలకి ఇంత బువ్వ పెట్టి ఆకలి తీరుస్తుంది కావచ్చు. అవి ఆకలితో ఉండి మంచి పిక్కలు పట్టి పీక పట్టే. అరే గా పసి పొలగాళ్ళు పోయి ప్లకార్డులు పట్టుకొని పోలీస్ స్టేషన్ల ముంగట కుక్కల నుంచి మమ్మల్ని కాపాడుర్రి మహాప్రభు అని ధర్నాలు చేసుకునేదాకా తీసుకొస్తారా ఈ అధికారులైనా? ఈ రేవు
సరే గాని మరి ఊళ్ళే కుక్కల బెడద నీ ఒక్కనికే ఉన్నదా? ఊరోళ్ళంతా వచ్చి నీతో కూర్చొని ఎందుకు ధర్నా చేస్తలేరు?
ఓ అడ్డమైన మందిని అందరినీ కూడా మాగా రమ్మని అన్న, కానీ కుక్క గడిచింది నిన్ను ఒక్కనేనా, నువ్వు ఒక్కనివే పోయి ధర్నా చేసుకోపో, మమ్మల్ని కుక్కలు గడిచినప్పుడు మేము చూసుకుంటామని అన్నారు. మరి ఇక వాళ్ళు ఇష్టం, మేమేం చేయ?
అవును, ఎవరికైనా వాళ్ళ దాకా అత్తేనే సోయత్తదే తాత. అధికారులు పాలకులు కూడా గీ కుక్కల బెడద మీద ఓ నజర్ వెయ్యాలే. లేకుంటే కుక్కల ఆగడాలు మితిమీరినాయి అంటే జనాల పానాలకు ఎప్పటికైనా అపాయమే.
అవును అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ సారు, ఎన్నో సంక్షేమ పనులు చేస్తాను. అట్లనే ఈ కుక్కల బెడదల నుంచి కూడా మమ్మల్ని కాపాడు సారు, మీకు పుణ్యం ఉంటుంది. అధికారులకు చెప్పి కనీసం వాటికి మళ్ళీ పిల్లలు పుట్టకుంటారన్న కుటుంబం ఆపరేషన్లు చేయించుర్రు సారు, మీకు దండం పెడతాము, లేకుంటే వాటితో నెగులం మేము.
అవును, నువ్వు అన్నట్టు ఇప్పుడున్న కుక్కల జీవిదీశుడు పాపం గాని వాటికి పిల్లలు కలగకుండా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేస్తే మంచిది.
కచ్చ అరే కచ్చ అంటే గత గత మీది కత్త మేము దీన్ని వచ్చాము అనుకోటం. అరే మిమ్మల్ని ఏమొచ్చినా నేను, మరి మీరు పిక్కలు బట్టి పీకినా కూడా మిమ్మల్ని పని చేస్తూ మాట అంటే నానే ఈయన కూర్చొని బట్టిగా ధర్నా చేసుకుంటాను కదా, మీ నాశనం అయిపోను. అరే ఇవి ఏ పాట నా మీద పగ పట్టినట్టే ఉన్నాయి, మీరు తెలుగు పోని పోవద్దు నాయన.
చూసినారులా, పట్నంలోనే కాదు ఊళ్ళల్లో కూడా కుక్కలు మనుషులను బతకనిత్తలేవట, ఎంబడ వడి మరీ కరుస్తున్నాయట. అయ్యా సర్కారోళ్ళు జరా మనుషుల మీద దయ్యుంచి కుక్కల బారి నుండి మనుషులను కాపాడుండ్రయ్యా. కుక్కలు ఇట్లనే పీకలు వీక్తుంటే రేపు రేపు మనుషులు రోడ్ల మీద తిరగాలంటే చేతుల మనిషికో కట్టె పట్టుకోవాల్సి వస్తుందేమో. ఇంక ఈ ముచ్చట్లే కాదు, ఎప్పట్లెక్కనే లిల్లిపుట్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా జల్దీ నడుచుకొని రాపోరి. అగో ఇదేందయ్యా ఇది, మన ప్రధాని మోదీ సార్ కార్డ్ నుంచి Putin, Biden, Kim, Trudeau, Jinping ఇట్లా అందరూ ర్యాంప్ వాక్ చేస్తున్నారు కదా. మరి దేశాన్ని పరిపాలించే లీడర్లందరూ గిట్ల స్టేజ్ల మీద ర్యాంప్ షోలు చేస్తున్నారేంది? కొంపదీసి పెద్ద పెద్ద లీడర్లందరూ ఎరైటీగా ఇంటర్నేషనల్ పోటీలను గిట్ల పెట్టుకున్నారా ఏంది అని పరేషాన్ అయ్యారు. గిదంతా నిజం కాదుల్లో, గిది ఏఐ టెక్నాలజీతో చేసిన వీడియో. ఈ వీడియోలో మన ప్రధాని మోదీ సార్ నల్ల కళ్ళద్దాలు, నొసలుకు బొట్టు, పెయి నిండా బట్టలు కప్పుకొని స్టైల్ గా నడుచుకుంటా వస్తున్నాడు. కడమ లీడర్లందరూ ఒక్కొక్కరు ఒక్కో తీర్ల ర్యాంప్ వాక్ చేసిర్రు. అగో అమెరికా పాత అధ్యక్షులు ట్రంప్, ఒబామా కూడా తీరొక్క డ్రెస్సులతోని ర్యాంప్ వాక్ చేసిండ్రు కదా. మైక్రోసాఫ్ట్ పెద్ద sir Bill Gates, Elon Musk అసుంటి సెలబ్రిటీల ర్యాంప్ వాక్ ను కూడా ఏఐ టెక్నాలజీ బయటికిడిచింది. మొత్తానికి తీరొక్క స్టైల్ల డ్రెస్సులతోని ర్యాంప్ వాక్ చేసిన లీడర్ల వీడియోను ఎలాన్ మస్క్ సోషల్ మీడియాలో పెట్టే వరకు మస్తు వైరల్ అవుతున్నది. దశావతారం సినిమాల కమల్ హాసన్ గెటప్ల తీర్ల లీడర్ల గెటప్లు సూపర్ గున్నాయని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. ఏఐ టెక్నాలజీతోని కాకుండా నిజంగానే లీడర్లతోని గిసుంటి ఒక ఫ్యాషన్ షో ఏర్పాటు చేస్తే మంచిగుండు, స్పాన్సర్లు కూడా బగ్గచ్చి అటు పబ్లిసిటీ ఇటు ఆమ్దాని కూడా బగ్గనే వత్తదని కామెంట్లు పెడుతున్నారు కొందరు. ఏఐ టెక్నాలజీతోని ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మంచిగానే ప్రయోగాలు చేస్తున్నారు గాని గీ ఏఐ టెక్నాలజీతోని ముంగట ముంగట ఎన్ని పంచాదులైతాయో ఎన్ని పరేషాన్లుంటాయో అని అంటుండ్రు ఈ టెక్నాలజీ గురించి బగ్గ తెలిసినోళ్ళు. ఆడబిడ్డ ఇంట్లో ఫంక్షన్లంటే ఎట్లుంటది మన తెలుగు రాష్ట్రాల్లో? పుట్టింటికెళ్ళి ఆడవిళ్లకు బగ్గనే కానుకలు పట్టుకొచ్చి పెట్టుడు ఎన్నో ఏండ్ల కిందటికేం చత్తున్న ఆచారమేనాయే. ఇక అట్లనే గీడ కూడా సూతం ఒక ఆమె వాళ్ళ బిడ్డకు సారీ ఫంక్షన్ చేస్తుంటే వాళ్ళ మేనమామ లేడని ఏం చేసిండ్రో చూడుండ్రి.
అగో చూసిండ్రు కదా, కుర్చీల కూసున్న గీన చేతుల మీదకెంచి కానుకలు ఇప్పిస్తున్నారంటే గీనకేమన్నా పానం మంచిగా లేకపోయి కుర్చీల కూసోబెట్టిండ్రని పరేషాన్ అయ్యేరు. పానం మంచిగా లేకపోవుడు కాదు, అసలు గీనకు పానమే లేదు. అసలు ముచ్చట ఏందంటే అనకాపల్లి జిల్లా గవరపాలెంలున్న గీన 4 ఏండ్ల కిందనే జీవిడిచిండట. అయితే గీ నడమ గీ లక్క బిడ్డకు శారీ ఫంక్షన్ చేసింది. అయితే మేనమామ చేతుల మీదకెంచి కార్యాన్ని చేపియాలనని అచ్చు గాయన లేకుండే బొమ్మను తయారు చేపిచ్చిండ్రు. అయినా మనిషి జీవిడిస్తే కాలంతో పాటు వాళ్ళని కూడా మర్చిపోతాం. కానీ గీ అక్క తమ్ముని మీదున్న ప్రేమతోని ఆయన విగ్రహం చేపిచ్చి మరీ బిడ్డ ఫంక్షన్ను ఆయన చేతుల మీదికెళ్ళి చేపిచ్చిందంటే నిజంగా తారీఫ్ చేయాల్సిందే. వార్ని ఇదేందయ్యా ఇది, తోటి ఆరన్లు కదా ఇంట్లో కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా పని చేసుకున్నట్టే మంచిగా బస్సులో పక్క ఉంటే కూర్చొని ఎల్లిపాయ పొట్టెట్లు ఒలుచుకుంటున్నారో చూడుండ్రి. హన్మకొండకేంచి సిద్దిపేట పోతున్న ఆర్టీసీ బస్సుల గానొచ్చింది ఇది. మరి వీళ్ళిద్దరు సోపతిగాలేనో లేకపోతే సుట్టపోలేనో గాని ఫ్రీ బస్సు పథకం అని ఆర్టీసీ బస్సులెక్కి గీ తీరుగా ఎల్లిపాయలు ఒలిసిండ్రు. ఇగిది చూసి బస్సులున్నోళ్ళు మస్తు పరిశాన్ అయినరట. ఇగెట్లయినా ఆడోళ్లకు ఫ్రీ టికెట్ అని మరీ గింత అధ్వానం చేస్తారా అనుల్లా. పాపం పని మీద దూరం ప్రయాణం చేసేటోళ్లకు గిసుంటోళ్ళు జయ్యబట్టే బస్సుల జాగ దొరకక తిప్పలైతుందని బగ్గనే గరమైనరట ఇంకొందరు. సర్కారోళ్ళు తెచ్చిన ఫ్రీ బస్సు పథకం ఏందో గాని మొన్న గిట్లనే కూరగాయలు అమ్ముకోనికి బస్సులెక్కిపోయింది ఒక ఆమె. ఇప్పుడేమో ఎల్లిపాయల పొట్టులు తీసనీకి బస్సులెక్కిపోయిండ్రు గీళ్ళు. కొందరు కుట్లు అలికలు కూడా చేసిండ్రు. ఫ్రీ బస్సు పథకం జయ్యబట్టి ముంగట ముంగట ఇంకెన్ని చిత్రాలు చూడాల్సి వస్తుందో పోన్రి. నాలుగొద్దుల కాడ నుంచి పడ్డ ఆనలకు వరదలతోని వాగులు వంకలు నదులన్నీ పొంగి పొర్లుతున్నాయి. గోదావరి ప్రాణహిత నదులు పొంగి పొర్లే వరకు చాలా ఊళ్లకు రాకపోకలు బంద్ అయినాయి. ఇక ఊళ్ళకు పోయే ఏఎన్ఎం హెల్త్ వర్కర్లకైతే లేని తిప్పలచ్చి పడ్డాయి. అగో మంచిర్యాల జిల్లా సంపుటం ఊళ్ళే పబ్లిక్కు వైద్య సేవలు అందించనీకి గీళ్ళు చూడుండ్రి ఎంత సాహసం చేసిండ్రో. అడ్డగోలు వరదలు జయ్యబట్టి రోడ్లన్నీ చెరువులైనాయి. బ్రిడ్జిలన్నీ మునిగిపోయి రోడ్డు సౌలతులు లేకుండా అయ్యే వరకు ట్రీట్మెంట్ చేసేనికి నాటు పడవల మీద పోయిండ్రు గీట్లా. జనాల కోసం గీళ్ళు చేసిన సాహసాన్ని తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. జనాల కోసం గీ తీరుగా సాహసం చేసిండ్రు మంచిగానే ఉన్నది గాని మీరు కూడా జర లైఫ్ జాకెట్లు వేసుకొని పోన్రి, లేకపోతే లేని పరేషాన్ మోపుగాగల అని అనబట్టిండ్రు గిది చూసినోళ్ళు.
వీధి కుక్కల బారి నుండి కాపాడండి. కాపాడండి, కాపాడండి. వీధి కుక్కల బారి నుండి కాపాడండి. కాపాడండి, కాపాడండి.
కుక్కల బారి నుంచి మమ్ముల కాపాడాలని చిన్నపిల్లలందరూ పోలీస్ స్టేషన్ ముంగట నిరసన చేసిండ్రు. పట్నంలున్న పేట్ బషీరాబాద్ కాడ జరిగిందిది. గీళ్ళున్న ఏరియాల గల్లీల పొంటి కుక్కలు బగ్గ మోపైనాయట. తొవ్వ పొంటి నడుచుకుంటా పోతుంటే కూడా ఎంబడి పడి కర్తున్నాయని కొంపల్లి మున్సిపల్ ఆఫీసర్లకు కంప్లైంట్ చేసినా పట్టించుకుంటలేరట. ఇగీ ముచ్చట మీద పోలీసోళ్ళకు కంప్లైంట్ ఇయ్యనీకి అవ్వయ్యలతోటి కలిసి పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్కి వచ్చిండ్రు. మా పానాల్ని కాపాడుండ్రి రేవంత్ అంకుల్, కమిషనర్ అంకుల్ అని ప్లకార్డుల మీద రాసి స్టేషన్ ముంగట గీ తిరిగి నిరసన చేసిండ్రు.
ఎన్సీఎల్ నార్త్ నుంచి చిన్నపిల్లలు తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి వీధి కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళతోని నేను మా పై అధికారులతోని కోఆర్డినేషన్ చేసి ఈ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
పిల్లగాన్లే పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండ్రంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నదో చూడుండ్రి. కుక్కల బాధ ఒక పట్నంలోనే కాదు, పల్లెల పొంటి కూడా గిట్ల బగ్గనే మోపైనాయి. పంచాయతీలైనా మున్సిపాలిటీలైనా కూడా ఆడున్న ఆఫీసర్లు గీ ముచ్చట మీద జరంత దృష్టి పెట్టుండ్రి. చేతులు గాలినాక ఆకులు పట్టుకున్నట్టు కుక్కలతోని ఇంకిన్ని ప్రమాదాలు జరగకముందే వాటిని కంట్రోల్ చేసి పిల్లల్ని కాపాడుండ్రి అని అంటున్నారు వీళ్ళ నిరసనను చూస్తున్నోళ్ళు.
ఇక అమ్మయ్య పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఎట్లున్నాయి ఇవాళ ముచ్చట్లు? మస్తున్నాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల్ అగ్రో సమర్పించు ఈశ్వరప్ప హోమియో క్లినిక్స్ మరియు విజేత సూపర్ మార్కెట్స్ సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ వచ్చే జోర్దార్ వార్తల్లో మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తుంటాయి. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చెయ్యండి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.